కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర శాసన సభ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మార్చి ఇరవై ఐదో తేదీన Chalo Hyderabad కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ Chalo Hyderabad కార్యక్రమం జయప్రదం చేసేందుకు రేపు మార్చి పద్దెనిమిదో తేదీన grama panchayat యూనియన్ రాష్ట్ర కమిటీ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటికే అన్ని జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, రాష్ట్ర యూనియన్ ఆఫీస్ బేరర్స్ కి, రాష్ట్ర కమిటీ సభ్యులకు కూడా ఈ అంశాన్ని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా రేపు జరిగే రాష్ట్ర కమిటీ సమావేశంలో అనేక అంశాలను కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేసిన ఫలితంగా బకాయి వేతనాల సాధించుకోవటంలో గాని, అదనపు కార్మికుల పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవటంలో గాని, అదేవిధంగా పంచాయతీ కార్మికులకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా వేతనాల సమస్యకు శాశ్వతమైన పరిష్కారాన్ని చూపెడతామని, పంచాయతీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వలె గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లిస్తామనే ప్రకటనలు ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంగా మన యూనియన్ గా చేసిన పోరాటాల ఫలితంగా వీటన్నిటిని కూడా మనం ప్రకటించుకోగలిగాం, కొన్ని సాధించుకున్నాం. అదే పద్ధతిలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీ సమావేశాలలో పంచాయతీ కార్మికుల వయసు పైబడిన కార్మికుల స్థానంలో పంచాయతీ కార్మికుల కుటుంబ సభ్యులకు అవకాశం కల్పిస్తూ కారుణ్య నియామకాలకి వారు ప్రకటించడం కూడా జరిగింది. మొత్తంగా ఇవన్నీ కూడా మన పోరాటాల ఫలితం. ప్రస్తుతం మన ముందు అసలైన సమస్య ఉన్నది. ఇప్పటికే ప్రభుత్వం బకాయి వేతనాలు ప్రకటించినప్పటికీ ట్రెజరీలలో చెక్కులు వెళ్లి మనకు రావాల్సిన నిధులు మూలుగుతున్న పరిస్థితి ఉంది. వాటిని తక్షణమే కార్మికులకు అందించాల్సిన అవసరం మన యూనియన్కున్నది. రెండో అంశం, ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఉద్యోగుల లెక్క పంచాయతీ కార్మికులకు వేతనాలు చెల్లించాలంటే ఈ బడ్జెట్ సమావేశాలలో ఖచ్చితంగా పంచాయతీ కార్మికుల వేతనాల కోసం ప్రభుత్వం బడ్జెట్ ప్రకటించాల్సిన అవసరాన్ని మనం ప్రభుత్వానికి గుర్తు చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. అదేవిధంగా మొత్తం పంచాయతీ వ్యవస్థకే, పంచాయతీ కార్మికులకే మెడకు ఉరితాళ్లుగా మారిన మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలనే ఈ డిమాండ్ల కోసం ఇరవై ఐదో తారీఖున తలబెట్టిన ఈ ధర్నా కార్యక్రమం జయప్రదం కావాలనంటే రాష్ట్ర కమిటీ సమావేశానికి, రేపు జరిగే జరిగే రాష్ట్ర కమిటీ సమావేశానికి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం సమయానికి హాజరయ్యి ఈ చర్చలలో పాల్గొని భవిష్యత్ కార్యాచరణను రూపొందించడంలో మీరందరూ భాగస్వామ్యం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని మీకు తెలియజేస్తూ, రేపు రాష్ట్ర కమిటీకి అందరూ కూడా ఖచ్చితంగా ఎన్ని పనులు ఉన్నప్పటికీ సమావేశానికి హాజరు కావాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.